నమస్తే అండి. ఇది మన తాడికొండ అడ్డ రోడ్లోని పిఎస్ఆర్ ఇన్ఫ్రాలో ఈరోజు మనకి గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంటు శంకుస్థాపన జరుగుతుందండి వెంచర్లోనే. ఈ వెంచర్ వచ్చేసి మనకి తాడికొండ అడ్డ రోడ్లో ఇదిగోండి, ఈ విల్లాను ఆనుకొని మనకి ఈ వెంచర్ని ఇచ్చున్నారు. CRDA approval venture. వెంచర్లో ఆల్రెడీ సేల్స్ కంప్లీట్ అయినాయి. ఇందులో వచ్చేసి మనకి ఈ రోజున ఈ హై రైజ్డ్ అపార్ట్మెంట్స్కి శంకుస్థాపన జరుగుతుందండి. ఇదంతా శంకుస్థాపన ప్రోగ్రామ్. ఇవన్నీ శంకుస్థాపన. ఇది ఎంట్రన్స్ ఆర్చ్ అండి. ఈ పక్కనే విల్లా, అంతా విల్లా కన్స్ట్రక్షన్ ఇది. ఇది వచ్చేసి మొత్తము శంకుస్థాపన జరుగుతున్న లొకేషను. ఇక్కడే మనకి ఈ అపార్ట్మెంటు కన్స్ట్రక్షన్కి భూమి పూజ ఈ రోజున. ఇదంతా కూడా ప్రోగ్రామ్ లొకేషను. ఈ రిమైనింగ్ అన్నీ కూడా సిఆర్డి అప్రూవల్ ప్లాట్స్ అండి. సో ఇది వచ్చేసి వెంచర్ అండి ఇది. ఈ విల్లాస్కి ముందే అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. అంత విల్లాస్ ఏరియా. ఇది ఎంట్రన్స్ ఆర్చ్. ఆ కనపడే ఎదురుగా ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అండి. ఇదంతా ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఎదురుగా. ఇది అమరావతి రోడ్డు ఫేసే ఉంటుంది. గుంటూరు నుంచి మనకి అమరావతి రోడ్డు, తాడికొండ రోడ్డు వరకు కూడా కొత్తగా అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్స్ కానీ, విల్లాస్ కానీ, సిఆర్డి అప్రూవల్ వెంచర్స్ కానీ చాలా స్పీడ్గా కన్స్ట్రక్ట్ అవుతుందండి. డెవలప్మెంట్స్ అవి కూడా బాగా చేస్తున్నారు. ఇది వచ్చేసి ఈరోజు మనకి అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ ప్రోగ్రామ్. ఇది మన విల్లాస్ నుంచి మన సైట్లోకి ఇది ఎంట్రన్స్ ఆర్చ్ అండి. ఈ అపార్ట్మెంట్ విల్లాను ఆనుకునే ఉంటుంది. ఇదంతా కూడా ఎంట్రన్స్ ఆర్చి, ఇవన్నీ విల్లాస్. సైట్ సిఆర్డిఏ నామ్స్ ప్రకారం డెవలప్ చేస్తున్నారండి.
ఇందులో కూడా కొన్ని ప్లాట్స్ మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయి. సో గుంటూరు టౌన్ దాటిన కాంచి అమరావతి రోడ్డు, తాడికొండ రోడ్డు వరకు కూడా వెంచర్స్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, విల్లాస్ కానీ చాలా స్పీడ్గా శంకుస్థాపనలో డెవలప్మెంట్స్ జరుగుతున్నాయండి. ఇన్వెస్ట్మెంట్కి ఇప్పుడున్న పరిస్థితిలో ఏరియా మంచి అవకాశంగా ఉంది. గుంటూరు నుంచి తాడికొండ అడ్డ రోడ్డు వరకు కూడా రాజధానితో సంబంధం లేకుండా గుంటూరు టౌన్ కిందకి డెవలప్ అవుతున్న ఏరియా అండి ఇదంతా కూడా. చూడండి, ఇది వచ్చేసి మనకి ఇదంతా కూడా లామ్ ఏరియా అండి. లాములో ఉన్న అపార్ట్మెంట్స్ అవన్నీ. ఆ పెద్ద బిల్డింగ్ వచ్చేసి లాములో ఉన్న అగ్రికల్చర్ యూనివర్సిటీ. సో ఈ ఏరియా అంతా కూడా మనకి క్యాపిటల్తో సంబంధం లేకుండా గుంటూరు టౌన్లో కలిసిపోతున్న ఏరియా అండి. సో రెసిడెన్షియల్గా చాలా స్పీడ్గా డెవలప్ అవుతుందండి. ఈ రోజునే మనకి 2-3 వెంచర్స్ లాంచింగ్లో ఉన్నాయి. ఎక్కువగా ఒక ఓపెన్ ప్లాట్స్ అనే కాకుండా ఓపెన్ ప్లాట్స్లో విల్లాసు, అపార్ట్మెంట్లు, ఇండిపెండెంట్ హౌస్లు ప్రతిదీ కూడా బాగా స్పీడ్గా డెవలప్ చేస్తున్నారు. ఇంతకుముందు గుంటూరు అంటే ఒక అపార్ట్మెంట్ ఓన్లీ ఓపెన్ ప్లాట్స్ వేస్తే అలానే వదిలేసేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా ఓపెన్ ప్లాట్స్ స్టార్ట్ చేశారంటే దానిలో విల్లాసు, ఇండిపెండెంట్ హౌస్, అపార్ట్మెంట్స్ కూడా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. రెసిడెన్షియల్ కూడా బాగా డెవలప్ అవుతుంది. సో ఇదంతా మనం మంచిగా ఇన్వెస్ట్ చేసే టైం అండి ఇది. ఏరియా అంతా కూడా ఇన్వెస్ట్ చేసుకుంటే రాజధానితో సంబంధం లేకుండా కూడా మన ల్యాండ్స్ బాగా వాల్యూడ్గా ఉంటాయి. ఒకవేళ రాజధాని కనుక మళ్ళీ రీకన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిందంటే ఏరియా అంతా కూడా అబ్నార్మల్గా మనకు ప్రైస్ హైక్ అవుతాయండి. సో ఇది వాళ్ళ లాంచింగ్ ప్రోగ్రామ్. అంతా భూమి పూజ అయిపోయింది ఇప్పుడే. ఇప్పుడు ఈ వెంచర్లో హై రైజ్డ్ అపార్ట్మెంట్స్ స్టార్ట్ చేస్తున్నారు. ఎందుకంటే పక్కన ఆల్రెడీ విల్లాసు, అపార్ట్మెంట్లు మొత్తం డెవలప్ అయినాయి కాబట్టి ఆటోమేటిక్గా ఈ అపార్ట్మెంట్స్ కూడా బాగా స్పీడ్గానే బుకింగ్ జరుగుతుంది. ఇది main road, Amaravati main road నుంచి ఎంట్రన్స్ అండి ఇది. Thank you.